జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మనమంటే ఒక పౌరుషం, కానీ మనలో ఒకడు బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు తిరుపతిలో. ఆయనే మన కౌశిక్. కౌశిక్ చివరి కోరిక ఏంటంటే వాళ్ళ అమ్మగారితో చెప్పాడు, అమ్మ నేను బతకను, నన్ను బతికించేంత స్తోమత మన ఫ్యామిలీలో ఎవరికి లేదు. ఎందు గురించి అంటే 60 లక్షలు అవుతాయి ఆపరేషన్కి. కానీ నా చివరి కోరిక ఏంటంటే నేను బతకనని నాకు తెలుసు, కానీ నన్ను ఈ నెల 27వ తారీఖు వరకు బతికించండి అమ్మని వాళ్ళ అమ్మని ఏడుస్తూ మరి బతిమలైతే చెప్పాడంట. అది కూడా ఓన్లీ దేని గురించి, మన ఎన్టీఆర్ గారి సినిమా దేవర సినిమా చూడడం కోసం. అన్న నేనైతే ఒకే విషయం చెప్తున్నా, మనం దేవర సినిమా రిలీజ్ అవుతే కొన్ని వందల పాల ప్యాకెట్లతో ఎన్టీఆర్ గారికి అభిషేకం అయితే చేస్తాం. కొన్ని వందల 70 అడుగులు 50 అడుగులు ఫ్లెక్సీలతో కొన్ని వేల డబ్బులు ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు అయితే కట్టిపిస్తాం. ప్లీజ్ అన్న ఆ ధరలు తగ్గించుకుని మన వాడికి ప్లీజ్ మనిషి ఒక రూపాయి సాయం చేస్తే 60 లక్షలు గంటలో వస్తుందని నేనైతే నమ్ముతున్నాను. మరొకసారి మన ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అంటే కాలర్ ఎగరేసుకుని నేను ఎన్టీఆర్ ఫ్యాన్ అని మరొకసారి చెప్పేలా మనమైతే చేస్తామని నేనైతే కోరుచున్నా. ఇది నా ఒక్కరితో అయితే అవ్వదు, మీలో కూడా ఆ ఆసక్తి ఉంటే వాళ్ళ అమ్మగారి నెంబర్ అయితే కింద అయితే నేనైతే పెడుతున్నా. ప్లీజ్ మీరందరూ ఒక్కొక్క రూపాయి పంపిస్తే మనోని మరొకసారి మనమైతే బతికించగలుగుతాం. గుర్తుపెట్టుకోండి, జూనియర్ ఎన్టీఆర్ అంటే ఒక మాస్ కాదు, ఒక క్లాస్ కాదు, ఒక ప్రపంచమని మరొకసారి చెప్పండి. ఎందు గురించి అంటే ఫ్యాన్స్ అంటే ప్రతి ఒక్కరికి ఉంటారు, కానీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే మరొకసారి చూపించే రోజైతే వచ్చింది. ప్లీజ్ అన్న కొంచెం అర్థం చేసుకోండి.